మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. డాక్టర్ ప్రతాప్ సి రెడ్డి గారు ఒక వైద్యుడు మాత్రమే కాదు, భారతదేశంలోని కార్పొరేట్ Healthcare విప్లవానికి స్థాపకుడు. మరొకటి కాదు, పదుల సంఖ్యలో భారతీయుల జీవితాలను కాపాడిన ఘనత ఈ మహానుభావుడిదే. ఆయనే అపోలో హాస్పిటల్స్ గ్రూప్ వ్యవస్థాపకుడు మరియు చైర్మన్. అతని జననం తమిళనాడు రాష్ట్రంలో. చిన్నతనం నుంచే వైద్య విద్యపై మక్కువ. అమెరికాలో కార్డియాలజీలో అత్యున్నత విద్యను అభ్యసించి వేల మంది హృద్రోగులకు సజీవ ఆశగా నిలిచారు. కానీ ఆయన లక్ష్యం పెద్దది, సేవను సామాన్యుడి ఇంటి తలుపు వరకు తీసుకెళ్లడం. 1983లో హైదరాబాద్లో తొలి అపోలో హాస్పిటల్ను ప్రారంభించి కార్పొరేట్ హెల్త్ కేర్కు నూతన దిక్సూచి అయ్యారు. చిన్న నిగూఢ ఆశయం, ప్రతి భారతీయునికి అత్యుత్తమ వైద్య సేవలు అందించాలి అనే సిద్ధాంతంతో వేలాది డాక్టర్లను, లక్షలాది ఉద్యోగాలను సృష్టించారు. అపోలో ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న అత్యాధునిక వైద్య సంస్థలు కలిగిన బృహత్తర Healthcare నెట్వర్క్. ఇది ఒక వ్యక్తి దృష్టికోణం, ధైర్యం, సేవా ప్రేమతో సాధ్యమైంది. డాక్టర్ ప్రతాప్ రెడ్డి గారు చెప్తారు, అనారోగ్యం అన్నదాన్ని భయంగా చూడకూడదు, దానికి ఎదురుగా విజ్ఞానాన్ని నిలబెట్టాలి. అతని కథ ఒక విజ్ఞానోదయం. సేవతో ప్రారంభమైన ప్రయాణం దేశాన్ని మార్చిన సాహసం.